జూబ్లీహిల్స్ ప్రజలు ఎక్కడ పోయినా మాకే చెప్తున్నారు. మా కేసీఆర్ పరిపాలన చూసినాం పదేళ్ళు, ఈ రెండేళ్ళు రేవంత్ రెడ్డి పరిపాలన చూసినాం. కేసీఆర్ వస్తేనే తప్ప మళ్ళీ రాష్ట్రం బాగుపడదు, ఈ హైదరాబాద్ బాగుపడదని చాలా స్పష్టంగా అర్థమైపోయింది. కేసీఆర్ ఏం కట్టేటోడు, రేవంత్ రెడ్డి కూల్చేటోడు అని చాలా సాఫ్గా చెప్తున్నారు.
మంత్రులు మొత్తం దిగిరు కదా సార్ ఇక్కడ మొత్తం.
మేము డోర్ టు డోర్ ప్రచారానికి వెళ్తే మాకంటే ముందు వాళ్ళే చెప్తున్నారు అడ్వాన్స్గా, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, మోసం చేసిండని, ఇల్లు కూలగొడుతున్నాడని, ప్రజల పేదల బ్రతుకులు నాశనం చేస్తున్నాడని, కాబట్టి రేవంత్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో కూడా రానిచ్చేది లేదు అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దోకాబాజీ పార్టీ, మాట ఇచ్చుడు మోసం చేసాడు తప్ప కాంగ్రెస్ పార్టీకి ఇంకొక అలవాటు లేదు అనే విషయం కూడా చెప్తున్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు మొత్తంగా ఏకగ్రీవంగా కేసీఆర్ వైపే ఉన్నారు. వాళ్ళు పద్నాలుగు మంది మంత్రులను పెట్టినా, యాభై మంది ఎమ్మెల్యేలను పెట్టినా, ఇంకా ఎవరిని పెట్టినా, వాళ్ళు గూండాయిజం చేసినా, రౌడీయిజం చేసినా, దౌర్జన్యం చేసినా జూబ్లీహిల్స్ ప్రజల అభిప్రాయాన్ని ఆపలేరు. బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చి బీఆర్ఎస్ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్న ప్రజల్ని భయపెట్టలేరు, ఆపలేరు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ విజయం ఖాయం, అందులో సందేహం లేదు.
అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చారు కదా సార్, దాదాపు లక్ష ముప్పై వేల ఓట్లు బ్యాంక్ ఉన్నది ముస్లిం మైనార్టీ ప్రజలది. మరి ఒక రకంగా చెప్పాలంటే
అందులో అజరుద్దీన్ లక్ష ముప్పై వేల ఓట్లలో ఒక్కరి పేరు కూడా చెప్పలేడు, ఒక్కరిని పేరు పెట్టి పిలవలేడు. కాబట్టి అజరుద్దీన్కి మంత్రి పదవి రాగానే మా ఇండ్లకి ఏదో వస్తుందన్న భ్రమలలో వాళ్ళు ఏం లేరు. వాళ్ళు చాలా స్పష్టంగా ఉన్నారు. మాకు పిప్పరమెంట్ ఇచ్చి మాకు చాక్లెట్ ఇచ్చి మోసం చేద్దాం అనుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, ఎట్లా ఉంటాడు ఈయన, ఎంతకాలం మంత్రిగా ఉంటాడు మాకు తెలియదా? కేవలం ఎన్నికల కొరకు ఆపద మొక్కులాగా మొక్కుతున్నాడు తప్ప మాకు తెలుసు ఇది మోసం చేస్తానికి ఇచ్చింది అనే విషయం వాళ్ళందరూ కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళకి అంత ప్రేమే ఉంటే అజరుద్దీన్ని అభ్యర్థన చేయాల్సి ఉండే. రెండు వేల ఇరవై మూడులో చేసిన అజరుద్దీన్కు ఏమైనా కాలు నొప్పి అయిందా, చేయి నొప్పి అయిందా, ఎందుకు ఇవ్వలేదు ఎమ్మెల్యేగా? అజరుద్దీన్ తీసి రౌడీకి ఎందుకు ఇవ్వాలి? ఎమ్మెల్సీని చేయలే ఇప్పటికి కూడా. ఒక ఫేక్ ఎమ్మెల్సీగా ప్రకటించి మోసం చేయడం కాకపోతే ఏంది ఇది, మా మైనారిటీలను అవమానించడం ఇది అనే భావన చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. కాబట్టి మోసపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఈ పిప్పరమెంట్లో చాక్లెట్
మాగంటి సునీత గారు మహిళ అయినప్పటికీ ఆమెకు రాజకీయ అంత అనుభవం లేదు, మరి ఎట్లా గెలిపించుకుంటారని చెప్పేస్తే ఎట్లా ఉంటుంది సార్? అంటే పరిస్థితి ఎట్లా ఉండొచ్చు?
నిజమే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంటే మాగంటి సునీతకు ఎక్కువ అనుభవం ఉంది. భర్త పది పదిహేను ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నాడు, ఎమ్మెల్యేగా పనిచేసిండు, ఆమెకు అన్ని పరిచయాలు ఉన్నాయి. మా అభ్యర్థితో పోలిస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఏ రకమైన అర్హత కూడా లేదు. ఎందుకంటే ఆయనకు తెలిసిందల్లా రౌడీ రాజకీయం, వాళ్ళ కుటుంబ నేపథ్యం రౌడీ నేపథ్యం, ప్రజాసేవ చేసిన నేపథ్యం.